DTV news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ మున్సిపాలిటీ సబితా ఇంద్రారెడ్డి ప్రోటోకాల్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. సబితా ఇంద్రారెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తుక్కుగూడ మున్సిపాలిటీకి చైర్మన్ మధుమోహన్. CONGRESS పార్టీ చేస్తున్న తీరు సరికాదు. తుక్కుగూడ మున్సిపాలిటీ చైర్మన్ మధుమోహన్ ప్రజల నుండి గెలిచిన ప్రజాప్రతినిధులను గౌరవించడం రాజ్యాంగబద్ధమైనదని తుక్కుగూడ మున్సిపల్ చైర్మన్ మధుమోహన్ సూచించారు. ఆర్కేపురంలో కిల్లా మైసమ్మ ఆలయం వద్ద బోనాల పండుగ చెక్కుల పంపిణీలో మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని అవమానించడం CONGRESS నాయకుల పద్ధతి సరైంది కాదని సూచించారు. ఎవరైనా అధికారంలో ఉన్నా లేకున్నా అహంకారం మంచిది కాదని, ఎవరికి ఇచ్చే గౌరవం వారికి ఇవ్వాలన్నారు. గతంలో సబితారెడ్డికి చెందిన తీరే CONGRESS నాయకులు చేస్తున్నారని ఆరోపించారు. అహంకారం వల్లనే బీఆర్ఎస్ ఓడిందని, అదేవిధంగా CONGRESS ప్రభుత్వం పాటిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రోటోకాల్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని తుక్కుగూడ మున్సిపాలిటీ చైర్మన్ మధుమోహన్ అన్నారు. తుక్కుగూడ మున్సిపాలిటీ కార్యాలయంలో తన ఛాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తుక్కుగూడ మున్సిపాలిటీ చైర్మన్ మధుమోహన్ మాట్లాడుతూ, సబితా ఇంద్రారెడ్డి గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష ప్రజా ప్రతినిధులను ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనకుండా ముందస్తు అరెస్టులు చేపించిందన్నారు. పలుమార్లు తుక్కుగూడ మున్సిపాలిటీలో బీజేపీ కౌన్సిలర్లను ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనకుండా అవమానించిందన్నారు. సబితా ఇంద్రారెడ్డి ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. సబితా ఇంద్రారెడ్డికి జరిగిన అన్యాయాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఖండించలేని స్థితిలో ఉన్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతిపక్ష పార్టీల ప్రజా ప్రతినిధుల విషయంలో ప్రోటోకాల్ పద్ధతిని పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బోదా యాదగిరిరెడ్డి, జాపాల భావనా సుధాకర్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
TRS నాయకులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అధికారం ఉన్నప్పుడు మేడం చుట్టూ తిరిగిరు. ఈరోజు శాసనసభ్యురాలకి అవమానం జరిగితే కనీసం ఖండించలేని స్థితిలో కనీసం ఖండించలేని స్థితిలో బీఆర్ఎస్ నాయకులు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఏ పార్టీలకు పోవాలో అన్న అయోమయంలో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు మౌనం పాటిస్తూ ఉన్నారు. ఇది దీనికి మేము పూర్తిగా వాళ్ళని ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మీరు ఐదు సంవత్సరాలు మేడం మెంబర్ తిరిగిరు, లబ్ధి పొందిరు ప్రభుత్వ ఫలాలు. ఎందుకంటే మీరు ఓడిపోయినా గినా మేడం మిమ్మల్ని పిలుచుకొచ్చి స్టేజ్ మీద సమానంగా మాతో పాటు సమానంగా మిమ్మల్ని గౌరవించారు. మీతో కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, మన జనాగూడెం రైతులకు కోల్పోయినటువంటి జాగల విషయంలో ఆ రోజు టోకన్లు ఇస్తే గిన అక్కడిగినా మిమ్మల్ని మీ చేతులతో ఇప్పించారు. అదేవిధంగా శిలాపలకాలగిన ముందు ప్రియారిటీ మీరు ఓడిపోయినా గినా మిమ్మల్ని పక్కన నిలబెట్టుకొని మిమ్మల్ని ఆ రోజు చెంత పెట్టుకుంటే ఈ రోజు కనీసం మేడంకు జరిగిన అన్యాయాన్ని ఖండించలేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ నాయకులు అయోమయ పరిస్థితుల్లో ఎవరంటే వాళ్ళ అంతరాలంలో ఏముందనేది అది త్వరలో ఒక ఆరు నెలల్లో అయినా బయటపడుతుంది. వాళ్ళు ఏ పార్టీలో ఉంటారో ఏ పార్టీలో పోతారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖండించలేని పరిస్థితిలో ఉన్నారు.
మీద డెవలపింగ్ విషయంలో ఉన్నదంటే కేవలం దేవేందర్ గౌడ్ సాపే. ఎందుకంటే రింగ్ రోడ్ తెచ్చింది ఆయన, ఎయిర్పోర్ట్ తెచ్చింది ఆయన, శ్రీశైలం హైవేను నాతో ఒకసారి చెప్పిన మేము పోతే దాని టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ చేసింది ఆయన. ఈ ఏరియా మీద డెవలపింగ్ మాత్రం చేసింది మొత్తం సారు యొక్క సారుకు ఈ ప్రాంతం మొత్తము కృతజ్ఞులై ఉంటారు. ఎందుకంటే ఈ ఏరియా మీద ఈ మేడం గాని CONGRESS వాళ్ళకి కానీ ఎలాంటి ప్రేమ లేదు. మీ ప్రేమ ఉంటే డెవలపింగ్ చేయండి. కుల సంఘాలకు ఇచ్చారు. తుక్కుగూడ మున్సిపాలిటీకి ఒక వెయ్యి గజాలు ఉంది, ఐదు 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 ఎకరాలు వేయండి. ఇంకోటి ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలుపుతారు, కలుపుతాను కొట్లాడండి. ఏ రోజు కూడా మీరు డెవలపింగ్ మీద కాదు, అవసరం లేని విషయాలు కొట్లాడి చేస్తారు. కాబట్టి ఏదైతే ఉందో మేము పూర్తిగా మేడము దాన్ని ఖండిస్తున్నాము. మరియు కేఎల్ఆర్ గారు కేఎల్ఆర్ గారు ఉన్నారు కదా, మీరు కూడా డెవలపింగ్ విషయంలో రేపు పొద్దుగాల ఏమైనా ఉంటే మీరు డెవలపింగ్ మా రావాల చెరువు మునిగింది, రైతులకు న్యాయం చేయండి. హెచ్ఎండి ఫండ్ ఆరున్నర కోట్లు పెట్టిరు, అది అయిపోయింది, అది చేపియండి. ఆ అడవిలో మొత్తం కుల సంఘాలకు ఇచ్చారు, అది చేపియండి. ఆ ఏమంటారు రోడ్డు వైనింగ్ ప్లాట్ వైనింగ్ అది చేపియండి. ఇవన్నీ డెవలపింగ్ విషయం ఇచ్చిపెట్టి పనికి మళ్ళీ పనులు చేస్తున్నారు. కాబట్టి ప్రజలకు అవసరం వచ్చే విధంగా చేయండి. ఎవరు అధికారం ఇచ్చినా శాశ్వతం కాదు, ప్రజలు ప్రతిదీ చూస్తున్నారు. కాబట్టి మీరు అన్ని విధాలుగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉన్నారు. ఓడిపోయినటువంటి వాళ్ళను మీరు మీద పెట్టుకొని మీరు గెలిచినటువంటి వాళ్ళకు విలువనియరా? గెలిచిన వాళ్ళు ప్రజాప్రతినిధులం, మేము ప్రజలు ఓట్లేస్తే గెలుస్తున్నామని ఈ రోజు ఏదైతే చెప్తున్నారో మేడం మీరు ఆ రోజు వీటన్నిటిని మీరు మర్చిపోయారా అని మేము ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాము. ఒకటి గమనించాలి, ఎవరైనా వ్యతిరేకిస్తలేము. ఇక్కడ ఒక ప్రజాస్వామ్యంలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఏ విధంగా గౌరవించాలని ఆ రోజు చూస్తా ఉంటే నీ కళ్ళ ముంగట మీకు ఎవరో ఆడ రౌడీలలాగా మెడల్ బట్టి బయటికి నూకుతా ఉంటే నువ్వు నోరు మూసుకొని కూర్చున్నావు మేడం. ఈ రోజు నువ్వు అనుభవించక తప్పదు ఈ విషయాలను మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు నువ్వు కళ్ళతో చూసుకుంటా అయినా ఎందుకు నూకేస్తున్నారు? ఒక మున్సిపాలిటీ చైర్మన్ ను మెడల్ బట్టి నూకుతా ఉంటే నువ్వు కళ్ళప్పగించి చూస్తున్నావు తప్పితే ఒక మాట అయినా అట్లా ఎందుకు చేస్తున్నా అనలేదు. మీ కొడుకు అక్కడ కూర్చొని రౌడీలలాగా వాళ్ళను బిహేవియర్ చేస్తుంటే గినా ఏమాత్రము మీరు చలనం లేకుండా కూర్చున్నారంటే మీకు నిజంగా ఇది గుణపాఠంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం మేడం. ఇకనైనా మీరు శాసనసభ్యులు ఉన్నారు, మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. ఇప్పుడు కాదు అప్పుడు మేము మిమ్మల్ని ప్రతిసారి గౌరవించినాం. అయినా ఈయన ఎక్కడికక్కడ అణచివేసేసి మీరు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు మేడం. ఎవరైతే ఓడిపోయిన వాళ్ళు ప్రతిపక్షాలను మీరు లెక్క చేయకుండా చేస్తున్నారో ఏదైతే మాట్లాడుతా ఉన్నారో, ఓడిపోయిన వాళ్ళతోటి చెక్కులు ఇప్పించారు మేడం. ఆ రోజు మీరు మమ్మల్ని కొబ్బరికాయ కొట్టనీయలే. ఎక్కడ ఎక్కడ కొబ్బరికాయ కొడతామన్నా వంద మంది ముంగడికి వేసుకొని వచ్చి ఆ రోజు ఉన్నటువంటి మీరు అధికారంలో ఉన్నారు. ఆ రోజు ఎంత ఇబ్బందులు పెట్టిర్రో మీకు తెలవాలి మేడం ఒకసారి. కానీ మేము చెప్తా ఉన్నాం ఇక్కడ నుంచి ఏదైనా అయినా ఆ రోజు మిమ్మల్ని తప్పనే మేము విమర్శించడం, ఈ రోజు CONGRESS పార్టీ చేసేది తప్పని మేము విమర్శిస్తా ఉన్నాం. ఎవరికైనా అయినా ప్రభా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకు వారి విలువను వాళ్ళకి ఇచ్చేదే అది ఒక కరెక్ట్ అయిన విషయం అని మేము ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ CONGRESS వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన కొట్లాడదాం, ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి చేద్దాం, అంతే తప్పితే రాజకీయం చేసి ఏదో మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఓడిపోయిన వాళ్ళం గిన మేము ముంగటికొచ్చి మేము స్టేజ్ల మీద మేమే కూర్చొని మేమే చేస్తామంటే దానికి దీనికి తీవ్రంగా మేము ఖండిస్తాము. ఏదైతే కేఎల్ఆర్ గారికి కానీ మంచి విషయాలలో పాల్గొండి, సంతోషిస్తాం, మేము కూడా వస్తాం, మీ దానికి కలిసి పనిచేద్దాం. అదే కానీ ప్రజాప్రతినిధులను మేము ఎక్కడైనా అగౌరవ పాల్పరుస్తాం, మేము అధికారంలో ఉన్నాం, మేము ఏం చెప్తే అది నడుస్తుంది, ఇక్కడ అధికారంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ప్రతి విషయంలో మున్సిపల్లో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ CONGRESS పార్టీ ఉన్నది, ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు. ఇక్కడ ఉన్నటువంటి మన ఏది కమిషనర్ భయపట్టించుకొని పనిచేస్తూ ఉంటారు, ఆఫీసర్లను భయపట్టించుకొని పనిచేస్తూ ఉంటారు. ఏం మీరు ఏదైనా ఏదైనా పరిపాలన చేసే విధానంలో మీరు రండి, ప్రజలకు ఏమన్నా అన్యాయం జరిగినప్పుడు కొట్లాడదాం. కానీ ఇటువంటి ఏదైతే ఇల్లీగల్ వర్క్ లో కానీ లేకపోతే ప్రజా ప్రజాప్రతినిధులను అగౌరవపరిచే విషయంలో కానీ ఏమైనా చేస్తే మేము తీవ్రంగా ఖండిస్తామని తెలియజేస్తూ, ఇకనైనా మేడం గారు ఇప్పుడైనా గుర్తించండి, ఏది కరెక్ట్ ఏది తప్పని మీరు గుర్తించాలి. మమ్మల్ని దాదాపుగా ఐదు సంవత్సరాలు అగమ్య గోచరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మీరు, మా పాప ముఖ్య పోదు మీకు. కానీ మీకు మీకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇది తప్పు, ఎవరికి జరిగినా గినా తప్పే కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ జరగ రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఈ తుక్కుగూడ మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.